వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం స్థానిక జనసేన కార్యాలయంలో బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానుల మధ్య ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. బద్వేల్ పట్టణంలో బలిజ సంఘం, ఎన్డీఏ కూటమి, కేఆర్ గ్రూప్ సంయుక్తంగా నిర్వహిస్తున్న పలు సేవా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రామాల అభివృద్ధి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న తీరు తెన్నులను కొనియాడారు. ఈ సందర్భంగా జనసేన అధినాయకుడు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్న సంఘ నాయకులు, కేఆర్ గ్రూప్ సభ్యులు, కూటమి నేతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు నందకిషోర్, జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గం తరపున మా జనసేన పార్టీ అధ్యక్షులకు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. బద్వేల్ నియోజకవర్గం జనసేన పార్టీ తరపున ఈరోజు ఇక్కడ ఇంత ఘనంగా కార్యక్రమం జరుగుతున్నదంటే ముఖ్యంగా ఏకైక కారకులు డివి అన్నగారు. డివి అన్నగారు అంటే దడ్డం వెంకటేశ్వర్లు గారు. ఆయన అధ్యక్షతన ఈరోజు ఉదయం ఉదయం ఆరు గంటల నుంచి ఆయన పెరుగు వెంకటయ్య గారి అధ్యక్షతన ఉదయం ఆరు గంటల నుంచి ఈరోజు చెట్లు నాటడం, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేయడం, అదేవిధంగా తొమ్మిది గంటలప్పుడు బ్లడ్ క్యాంపు స్టార్ట్ చేయడం, అది కూడా మా డివి అన్నగారు మొట్టమొదటిగా నేనున్నా, నేను ఇస్తా, మీ అందరు స్ఫూర్తిదాయంగా నిలబడతా అని చెప్పి ఆయనతో స్టార్ట్ చేసి ఇంచుమించు వంద వరకు బ్లడ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు ఇదే విధంగానే మా బద్వేల్ నియోజకవర్గంలో గత పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగానే అన్నగారు చేయడం కూడా జరిగినది. వీటన్నిటికి మించి ఎన్నో సంవత్సరాల నుంచి బద్వేలు బలిజ సంఘం ఉంది, కానీ ఎప్పటికీ ఇంత పేరు తీసుకురాలా. డివి అన్నగారు వచ్చిన తర్వాత ఏ మన సంఘానికి, మన కులానికి ఎంతో విలువైన వ్యక్తి శ్రీకృష్ణ శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పి విగ్రహం కూడా వచ్చిన ఓ నెలలోపే విగ్రహం ఎందుకు పెట్టకూడదని చెప్పి ఎంతో తెగించి త్యాగపడి ఈరోజు ఆ విగ్రహం కూడా పెట్టడం జరిగినది. అందరికీ ఒకటే మేము మనవి చేసుకుంటున్నా, ఇలాంటి నాయకులు, ఇలాంటి కార్యకర్తలు నన్ను ముందుండి నడపడం నేను వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు డివి అన్నగారు కానీ, చిన్ని సుబ్బారావు గారు కానీ, వెనుకున్న నాగార్జున గారు కానీ, పక్కనున్న మన సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారు కానీ, మన సురేంద్ర గారు కానీ, మిగతా వాళ్ళు వీళ్ళది సంఘంతో పాటు మాకు సంఘం కాదు, మాకు జనసేన అధ్యక్షులు ముఖ్యమంత్రి కావాలి, ప్రధానమంత్రి కావాలనే కోరిక వీళ్ళది. దానికోసం మేము ఎంతవరకైనా ముందుకు పోతాం, ఎంతవరకైనా తెగిస్తాం అని చెప్పి గత పైన ఎలక్షన్లో ఇంటి ఇంటికి గడప గడపకు తిరిగి ఈసారి మేము బీజేపీని గెలిపించుకోవాలనుకున్నాం. అది మా దరిద్రం, మాకు బాధ ఎల్లవెల్లా ఉంటుంది. మా దరిద్రం కొద్ది మేము ఓడిపోయామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కొంతమంది వైసీపీ నాయకులు కొన్ని కొన్ని మండలాలలో ప్రజలను రెచ్చగొట్టి ఇది చేసి అది చేసి నాశనం చేశారు తప్ప మేము వాంటెడ్గా ఓడిపోయింది లేదు. మమ్మల్ని వాంటెడ్గా వాళ్ళు రిగ్గింగులు చేసి ఓడగట్టారు దాన్ని మాకు తెలియజేసుకుంటాం. అదేవిధంగా మా అధ్యక్షుల వారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కటింగు, మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి గంటప్పుడు చికెను కలరన్నంతో రైస్ కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగినది. అన్లిమిటెడ్గా ఎంతమంది అయినా రావచ్చు, ఎంతమంది తినొచ్చు. అదేవిధంగానే వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలని చెప్పి బద్వేలు నియోజకవర్గంలో పార్టీని నాతో పాటు మీరు కూడా ముందుకుండి పార్టీని బలోపేతం చేయాలని తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్తే. నా పేరు నందకిషోర్, జనసేన పార్టీ బద్వేల్ నియోజకవర్గం. ఈరోజు మాకు అంటే జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు చాలా పెద్ద పండుగ లాంటిది. ఈరోజు హిందువులకు సంక్రాంతి పండుగ ఎలాగో, ముస్లింలకు రంజాన్ పండుగ ఎలాగో, క్రిస్టియన్లకు క్రిస్మస్ ఎలాగో, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజే మాకు పెద్ద పండుగ లాంటిది. ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి బద్వేల్ నియోజకవర్గం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన మాకు సేవ చేయడం ఒకటే నేర్పించాడు, సేవ మార్గంలోనే వెళ్ళండి అని చెప్పాడు కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా మొక్కలు నాటమని చెప్పారు. అదేవిధంగా మన పరిశుభ్రాలు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడానికి క్లీన్ అండ్ గ్రీన్ అనే ప్రోగ్రాం ఒకటి ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో ఒక వ్యక్తిని కాపాడగలిగేది ఒక రక్తం ఎక్కించడం వల్ల, అందుకని చెప్పేసి రక్తదానాలు చేస్తున్నారు. అన్ని దానాల కంటే గొప్పది అన్నదానం. అందుకని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో బలిజ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమము, బైక్ ర్యాలీ వంటి పెద్ద ప్రోగ్రాంలు చేసి ఎన్నడూ లేని విధంగా, కనీ విని ఎరగని విధంగా రాష్ట్రంలో ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ బర్త్డే సెలబ్రేషన్ అంగరాన్ని అంటుతున్నాయి. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన కార్యకర్తలు, నాయకులకు, మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి మన డిప్యూటీ సీఎం గారికి బద్వేల్ నియోజకవర్గం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తలరాతను మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.